ఈ రోజు మార్నింగ్ చాలా తొందరగా అయితే నిద్ర లేచేసాను అనమాట. ఇంకా లేయగానే వాకిలి కడిగేసి ఇలా మంచిగా ముగ్గు అయితే పెట్టేసుకున్నాను. పెట్టిన వీడియోలో చెప్పాను కదా, తిరుమలలో వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే తీసుకొచ్చుకున్నాము అనేసి.
మార్నింగ్ నాను
ఈ రోజు శనివారం ఏకాదశి మంచి రోజు కాబట్టి దేవుని ఫోటోని పెట్టుకొని పూజ చేసుకోవడం కోసం అనేసి నేను ఇక్కడ పటాన్ని అయితే ఓపెన్ చేస్తున్నాను అనమాట. నాకైతే ఈ వెంకటేశ్వర స్వామి పటం చాలా బాగా నచ్చింది. లక్ష్మీ అమ్మవారి సమేతంగా అయితే ఉన్నారనమాట. మీకు ఎలా అనిపించిందో కమెంట్ చేయండి.
ఇంకా ముందు
ముందుగానే నేను పూజ సామాన్లన్నీ శుభ్రంగా కడిగి అయితే పెట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ అన్నింటికి బొట్లు పెట్టేసుకుంటున్నాను. ఇంకా వెంకటేశ్వర స్వామి ఫోటోను కూడా శుభ్రంగా తుడుచుకొని అయితే బొట్లు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. నిజంగా నాకు ఎన్నో రోజుల కోరికండి ఇలా వెంకటేశ్వర స్వామి ఫోటో పెట్టుకొని పూజ చేసుకోవడం. ఫైనల్ గా ఈ రోజు అయితే నెరవేరిందనమాట. దీనికి కూడా ఇన్ని రోజులు వెయిట్ చేసేవా అక్క అని మీరు అనుకోవచ్చు, కానీ దేవుని ఆజ్ఞ లేనిదే మనం ఏ పని చేయలేం కదా, అది చిన్నదైనా సరే పెద్దదైనా సరే.
కానీ దే నేను మా వారికి
వారికి మూడు రోజుల ముందు నుంచే చెప్తున్నాను అనమాట, శనివారం రోజు బాగుంది, నేను వెంకటేశ్వర స్వామి పటాన్ని పెట్టుకొని అయితే పూజించుకుంటాను, నాకు తులసి మాల కావాలి, శుక్రవారం సాయంత్రంకే నువ్వు వచ్చేటప్పుడు తీసుకురా అనేసి అయితే చెప్పాను అనమాట. అయితే మా వారు వర్క్ హడావిడిలో పడిపోయి మాల తీసుకురావడం అయితే మర్చిపోయారనమాట. ఇంకా మార్నింగ్ లేయగానే ఏం మాల తీసుకురావడం మర్చిపోయావా అని అడిగితే అవును ఇప్పుడు వెళ్ళి తీసుకొస్తాలే అనేసి అయితే షాప్స్ కి వెళ్ళారంట. పూల దుకాణాలు మొత్తం చూశాడు, కానీ ఎక్కడైతే దొరకలేదనమాట.
ఇంకా నాకు
ఫోన్ చేసి అయితే చెప్పారనమాట, ఎన్ని దగ్గరలు తిరిగినా మాల అయితే దొరకలేదు అనేసి. నాకు చాలా బాధ అనిపించింది అనమాట. ఎందుకో నాకు ఈ రోజు తులసి మాల వేసుకుని పూజ చేసుకోవాలనిపించింది, కానీ ఇలా జరిగింది ఏంటా అనేసి అయితే దండం పెట్టుకుంటూ ఉన్నాను. అప్పుడే మళ్ళీ ఫోన్ వచ్చిందనమాట.
అను
ఇక్కడ ఒక పూల షాప్ లో అయితే ఉన్నాయి, అది కూడా రెండు మూడు మూరలే ఉన్నాయి, తీసుకొస్తానులే అనేసి అయితే చెప్పారనమాట. చాలా హ్యాపీ అనిపించింది. దేవునికి ప్రసాదం కింద వడపప్పు పానకం అయితే పెట్టుకుని కొబ్బరికాయ అయితే కొట్టుకున్నాను అనమాట.
నేను దింది
పిండి దీపారాధన చేసుకుందాం అనుకున్నాను, కానీ టైం అయితే అస్సలు కుదరలేదు పిల్లలతోని.
ఈ వీడియోకి ఒక
చిన్న లైక్ ఇవ్వండి, ఉంటాను.